రామోజీరావు మరణం పట్ల తెలుగు రాష్ట్రాల ప్రముఖులు సహా సాధారణ ప్రజలు తీవ్ర శోకసంద్రంలో మునిగిపోయారు. రామోజీ గ్రూప్ సంస్థల ద్వారా తెలుగు ప్రజానీకానికి ఆయన అందించిన సేవలను కొనియాడారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థనలు చేశారు.
అక్షర యోధుడు రామోజీరావు అస్తమయంపై తెలుగు రాష్ట్రాల ప్రజలు విచారం వ్యక్తం చేశారు. ఆయన నెలకొల్పిన సంస్థల ద్వారా అందించిన సేవలను గుర్తు చేసుకున్నారు. రామోజీరావు మృతిపై ఆంధ్రప్రదేశ్ గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ సంతాపం తెలిపారు. మీడియా, వినోద రంగంలో రామోజీరావు నిష్ణాతులని, తెలుగు జర్నలిజంలో ఉన్నత ప్రమాణాలు నెలకొల్పారని కొనియాడారు. రామోజీరావు మరణం దిగ్భ్రాంతికి గురిచేసిందని వైకాపా అధ్యక్షుడు జగన్ అన్నారు. రామోజీరావు తెలుగు పత్రికా రంగానికి ఎనలేని సేవలందించారన్న జగన్ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. రామోజీరావు మరణంపై భారాస అధినేత కేసీఆర్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. రామోజీరావు సేవలను స్మరించుకున్న కేసీఆర్ ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో రామోజీరావు చిత్రపటానికి పార్టీ నేతలు అంజలి ఘటించారు. పార్టీ AP అధ్యక్షుడు అచ్చెన్నాయుడు, ఇతర నేతలు రామోజీరావు సేవల్ని గుర్తు చేసుకున్నారు. విజయవాడ సహా ఏపీలోని అన్ని జిల్లాల్లో తెలుగుదేశం కార్యాలయాల్లో రామోజీరావుకు నివాళులర్పించారు. కృష్ణా జిల్లా బంటుమిల్లిలో పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ రామోజీరావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. మైలవరంలో స్థానిక ఎన్టీఆర్ విగ్రహం వద్ద రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి స్థానిక ప్రజలు మౌనం పాటించారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో మున్సిపల్ కార్యాలయం నుంచి గాంధీ సెంటర్ వరకు స్థానికులు ర్యాలీ నిర్వహించారు. రాజధాని రైతులు వెలగపూడి, తుళ్లూరు, కృష్ణాయపాలెం, తాడికొండలోని దీక్షా శిబిరాల్లో రామోజీరావు చిత్రపటాలకు అంజలి ఘటించారు. ఈనాడు, ETV వల్లే తమ ఉద్యమం ప్రపంచ స్థాయికి చేరిందని గుర్తు చేసుకున్నారు. రామోజీరావు మరణంతో ఆయన స్వగ్రామం కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గంలోని పెదపారుపూడిలో విషాద ఛాయలు అలముకున్నాయి. గ్రామానికి ఆయన చేసిన సేవలు గుర్తు చేసుకుంటూ జోహార్ రామోజీరావు అంటూ నినదించారు. తెలంగాణలో షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ రామోజీరావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. హన్మకొండ ప్రెస్ క్లబ్లో వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు రామోజీరావుకు నివాళులర్పించారు. భువనగిరి మున్సిపల్ చైర్మన్, పాలకవర్గం సభ్యులు రామోజీరావు మృతికి సంతాపం తెలిపారు. భద్రాచలంలోని మానవ సేవా వృద్ధాశ్రమంలో అనాథలు, వృద్ధులు రామోజీరావుకు శ్రద్ధాంజలి ఘటించారు. ఆశ్రమం కోసం నూతన భవనం, ఇతర సౌకర్యాలు కల్పించారని గుర్తు చేసుకున్నారు. నిర్మల్ జిల్లా భైంసాలో జర్నలిస్టులు రామోజీకి నివాళులర్పించారు. జగిత్యాలకు చెందిన సూక్ష్మ కళాకారుడు చోళేశ్వర్ ఆకుపై రామోజీరావు చిత్రపటం గీసి నివాళులర్పించారు. నిజామాబాద్, జగిత్యాల, కమాన్పూర్, సిద్దిపేట జిల్లా గజ్వేల్లో శ్రద్ధాంజలి ఘటించారు. నాగర్ కర్నూల్ అంబేద్కర్ కూడలిలో జర్నలిస్టులు అంజలి ఘటించారు.